Kharbooja వల్ల అద్భుతమైన ఉపయోగాలు విన్నారంటే తప్పక తింటారంతే. ఎండాకాలం రానే వచ్చేసింది. మార్కెట్లో ఇప్పుడు ఖర్బూజా పండ్లు సందడి చేస్తున్నాయి. సమ్మర్ సీజన్లో వచ్చే ఖర్బూజా పండ్లు ఆరోగ్యానికి ఎలా మేలు చేస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఖర్బూజా పండులో దాదాపు తొంభై రెండు శాతం నీరు ఉంటుంది. అందుకే దాహాన్ని తీరుస్తుంది, వేడిని తగ్గిస్తుంది, ముఖ్యంగా అధిక రక్తపోటును నియంత్రిస్తుంది. ఇందులో విటమిన్ ఏ అధికంగా ఉండడం వల్ల కంటికి చాలా మంచిది. కిడ్నీలో రాళ్లను పోగొట్టే గుణం వీటికుందని నిపుణులు చెబుతున్నారు. ఖర్బూజా రసం రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది, బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. జీర్ణశక్తిని పెంచే గుణం వీటికి ఉన్నది. విటమిన్ బి ఉండడం వల్ల శరీరానికి శక్తినిస్తుంది. విటమిన్ సి ఉండడం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.